ఈ యొక్క సహోదరి పేరు కమల గారు. వీరు గత ఐదు నెలలుగా ఈ కల్వరి మార్గం పరిచర్యకు వస్తున్నారండి. వారు చండ్రుగొండ అనే ప్రాంతం నుంచి ఈ యొక్క మినిస్ట్రీకి రావడం జరుగుతుంది. అయితే ఈమె వచ్చినప్పుడు చాలా బలహీనతతో వచ్చారు. మరి ఏం బలహీనత అంటే తన యొక్క శరీరంలో భయంకరమైన మరణకరమైన వ్యాధి క్యాన్సర్తో ఈ యొక్క పరిచర్యలో అడుగుపెట్టడం జరిగిందండి. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని యొక్క వాక్యాలు వింటూ ఆ వాక్యం ద్వారా తనలో ఉన్న ప్రతి ఒక్క మరి దేవునికి వ్యతిరేకమైన ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి కూడా తొలగించుకొని తను మరి దేవుని అంతకుముందు అంతగా ఆధ్యాత్మికంగా లేని వ్యక్తి, కానీ ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని వాక్యాన్ని విని బలపడుతూ వచ్చారు. అయితే దేవుని వాక్యాన్ని బట్టి ఆమె దేవుని వాక్యాన్ని వినడం బట్టి ఆమెకు దేవుని పైన విశ్వాసం పెరిగిందండి. మరి గత నెలలో దైవజనులు మరి మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ తన దగ్గరకు వెళ్ళడం జరిగింది. వెళ్ళి మరి దైవ సేవకులు ఏమని చెప్పారంటే, ఆమె కొరకు ప్రార్థించి నీ క్యాన్సర్ అనే కణాలన్నీ కూడా, నీలో ఉన్న క్యాన్సర్ కణాలన్నీ కూడా కాలిపోతున్నాయి, ఇక నీలో ఆ క్యాన్సర్ లక్షణాలు అనేవి ఉండవు, నువ్వు వెళ్ళి చెక్ చేయించుకో, నీకు అన్ని రిపోర్ట్స్ నార్మల్ వస్తాయి, నెక్స్ట్ మంత్ నువ్వు అన్ని నార్మల్ రిపోర్ట్తో వస్తావని దైవజనులు చెప్పడం జరిగింది.
కాలు ఏ చీకటి, ఏ రోగాలు, ఏ సమస్యలు, ఏ ఆర్థిక ఇబ్బందులు, ఏ పాపము నిన్ను ఊరా శాల రేఖ లేక నిలబడు ఊరా షీదర్ కినాక షంద్రోహల్ తేకి కింద్రా షేమ్రోహురికి. ఏమైంది నీకు? క్యాన్సర్. ఓ క్యాన్సర్
క్యాన్సర్
ఎప్పుడు వచ్చింది నీకు?
నాలుగు నెలలు అవుతుంది.
ఏ ఊరి మీది?
వంకనిమ్మ.
చండ్రుగొండ దగ్గర నుంచి వస్తున్నావా?
అవును సార్.
ఇక్కడికి ఎందుకు వస్తున్నావు?
తెలిస్తే వచ్చా,
మరి ఎప్పుడు నాకు చెప్పలేదే క్యాన్సర్ అని?
చెప్పలే.
చెప్పలా? అవును, నాకు చెప్పలే, కానీ దేవుడు చెప్పాడు నాకు.
అవునా?
శాంబారా తొర కిమేకి నీ క్యాన్సర్ తగ్గిపోద్దని వచ్చావు ఇక్కడికి. నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
విశ్వాసం ఉందా? ఎవరు బాగు చేస్తారని?
ఏసయ్య ఏసయ్య నమ్ముతా.
యేసయ్య. నమ్ముతావా? నీ నమ్మకము చొప్పున నీ క్యాన్సర్ తొలగిపోవును గాక.
హల్లెలూయా. ఇక అంతే. ఓ పెద్ద ప్రార్థన వద్దు, ఇక ఇక పెద్ద ప్రార్థన వద్దు. నీ నమ్మకము చొప్పున నీకు కలుగును గాక. నీ గడ్డలు కరిగిపోయాయి, నీ క్యాన్సర్ తొలగిపోయింది, నువ్వు సంపూర్ణ స్వస్థత పొందుకున్నావు. నీ క్యాన్సర్ లక్షణాలన్నీ కూడా తారుమారైపోయాయి. యేసు నామములో స్వస్థత కలిగినది. చప్పట్లు కొట్టండి. హాస్పిటల్కి వెళ్ళావా ఎప్పుడైనా?
వెళ్ళానండి, హైదరాబాద్ వెళ్ళా.
వెళ్ళావా? హైదరాబాద్ రిపోర్ట్లు ఉన్నాయా?
ఉన్నాయి.
ఈసారి తీసుకొని రా.
సరే,
వచ్చే నెలలో వెళ్ళు, వెళ్ళు.
వెళ్ళు.
నీ రిపోర్ట్లన్నీ నార్మల్ వస్తాయి.
సర్లే సార్.
రాకపోతే నన్ను అడుగు,
సరే.
నిన్నెవరు బాగు చేశారు తెలుసా?
ఏసై.
యేసయ్య. హల్లెలూయా.
ఆ యొక్క మాట ఆ బిడ్డ రిసీవ్ చేసుకున్నారండి. దేవుని మాటను వారు నమ్మడం జరిగింది. మరి విశ్వసించి దైవజనుడు చెప్పారు కనుక ఖచ్చితంగా దేవుడు నన్ను స్వస్థపరుస్తారని ఒక నమ్మకంతో వారు మరి ఒక హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళి మరి మరలా స్కానింగ్ చేయించుకున్నారండి. మరి ఇప్పుడు వచ్చిన రిపోర్ట్స్, అంతకుముందేమో క్యాన్సర్ అని వచ్చిందండి, ఇప్పుడు రిపోర్ట్స్లో ఆ క్యాన్సర్ లేదని వచ్చిందండి. Praise the lord, హల్లెలూయా. అప్పుడే ఎంతో సంతోషంతో సాక్ష్యం చెప్పడానికి వచ్చారండి. దైవజనుడు ఏ మాట పలికితే ఆ మాట దేవుడు నెరవేర్చే దేవుడై ఉన్నాడు. మన దేవుడు మరి డాక్టర్ రిపోర్ట్స్ను తారుమారు చేసే దేవుడై ఉన్నాడు. Praise the lord. మరణకరమైన వ్యాధి ఆ యొక్క క్యాన్సర్ వస్తే సామాన్యంగా తగ్గదండి. కానీ దైవజనుడు ప్రార్థించి చెప్పారు, నీకు ఆ క్యాన్సర్ అనేది ఉండదు, నువ్వు నమ్ము, నువ్వు నెక్స్ట్ మంత్ సాక్ష్యం చెప్తావు, నీ రిపోర్ట్స్ అన్ని కూడా నార్మల్ వస్తే నువ్వు చెక్ చేయించుకోమని దైవజనుడు ధైర్యంగా చెప్పారండి. మరి అదే రీతిగా దేవుడు అద్భుతం చేశారు. ఈ రోజున క్యాన్సర్ నుంచి ఆ బిడ్డకు విడుదల వచ్చింది. Praise the lord, హల్లెలూయా. నన్ను నా యేసయ్య స్వస్థపరచరని ఆ బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా మీరు ఎటువంటి రోగంతో బాధపడుతూ ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మీరు అటెండ్ అయినప్పటికీ కూడా ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. ఆయన ఏ వ్యాధినైనా నిర్మూలపరిచే గొప్ప దేవుడై ఉన్నాడు. ఈ లైవ్ చూస్తున్న దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా భయంకరమైన రోగాలు, మరణకరమైన వ్యాధులతో మీరు బాధపడుతున్నారేమో. మీరు ఎట్టి వ్యాధులతో ఉన్న యేసయ్య ఆ వ్యాధుల నుంచి మీకు స్వస్థత విడుదలిచ్చే దేవుడై ఉన్నాడు.